మీకు చెప్పిన వేస్ట్. ఎట్లా మాట్లాడతావే కాక నువ్వు, మీకు చెప్పినా వేస్ట్ నాయన, దండగా మీ ముందు హాజరైనా ప్రయోజనం లేదు. నేను విచారణ అట విచారణ, మీకేం లొటకాయ తెలుసా అంటాడు
కథ వాళ్ళు తీర్పు చెప్పినా అది కరెక్ట్ వేస్ట్ కాదు.
లేడు. అయితే ఏమన్నా కానీ గట్టిగా అడుగుతీయాలి కేసీఆర్ని, ఏం తమాషాలు చేసిండా వీళ్ళు, ఎంతో మందిని ముంచినా అని దృఢంగా కూర్చుంటారుగా, గుర్రంగా కూర్చొని ఇక వస్తుండే వస్తుండే అడగాలి ఇట్లా.
ఇట్లా వస్తారు కదా.
ఏ మీకు చెప్పిన వేస్ట్, మీరు అంత వేస్ట్ అనగానే ఈ దీనికే డిసెంకరేజ్. నిజంగా నీ అమ్మ నేను అన్నట్టుగా చేసిండవు.
అంటే
విచారణ పూర్తి కాకముందే తీర్పు ఇచ్చేసినట్టుంది. ఎంక్వైరీ నిష్పక్షపాతంగా లేదు, స్వయంగా కమిషన్ నుంచి తప్పుకోండి. గత ప్రభుత్వంలో చట్టబద్ధంగానే విద్యుత్ కొనుగోలు, తెలంగాణలో 24 గంటల కరెంటు కోసం కృషి చేశాం. మాపై బురద జల్లేందుకు చట్ట విరుద్ధంగా విచారణ ప్రారంభించారు. జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ను మాజీ సీఎం కమిషన్కు లేఖ రాసిండు.
కొన్ని కొన్ని పాయింట్లు కీ పాయింట్ చెప్పాడు, దాన్ని చెప్పాలి.
చెప్తాడు మరి అంతే ఇక.
కానీ వాస్తవాన్ని కూడా తీర్పు అట్లా చెప్పొద్దుగా. సిబిఐ చేస్తుంది, ఈడీ చేస్తుంది, బయటపడతారు వాళ్ళు. ఏం బయటపడరు, నిమ్మకు నీరెత్తున్నావు గడికి పోతారు వీళ్ళు.
ఇప్పుడు ఈయన ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా నేను చెప్తాను. కేసీఆర్ కాకకి సెంట్రల్లో బీజేపీ నుంచి సపోర్ట్ ఉంటుంది,
ఉంటుంది ఉంటుందో ఉండదో తెలియదు.
ఇప్పుడు ఈయన కూడా అపర చాణక్యుడే, 80,000 పుస్తకాలు చదివినటువంటి వ్యక్తి. రాజకీయంగా ఎవరిని ఎట్లా ఎదుర్కోవాలి, ఎట్లా కొట్టాలి అనేటువంటి జ్ఞానము ఉన్నటువంటి వ్యక్తినే.
రాజకీయ చతురత ఉంది చాణక్యుడే.
అర్థమైందా? ఇది మామూలు విషయం కాదు, ఇది
ఎంతున్నా స్థానిక సంస్థలో పోతే మాత్రం అంతే, పోతే అంతే ఇక.
పోతుంది. మొన్న ఇప్పుడు అయినా కూడా ఆయన ఇప్పుడు వెనకాడు ఏడు. ఎందుకంటే 60 ఏళ్ళ కళని సాకారం చేసుకున్న తెలంగాణని నా వల్ల అయింది, నాకు తెలియదు ఏం చేయాలో అట్లా చేస్తాడు చేస్తాడు.
ఉంది క్రెడిట్ ఉంది, లేదంటే లేదు.
అమ్మ సారే రావాలంటున్నారు అని ఒక పాట పెట్టుకుంటారు ఊకే, అది అటే పోయింది.
అవునవును అవునవును అదే వాళ్ళ వాడినే మన
ఎవరన్నా మిట్టపల్లెనా
మిట్రేపల్లి కాదు ఆయన మొన్న మళ్ళీ ఇళ్ళకి వచ్చిన ఆయన.
మాటల తిరుపతి
రాష్ట్రంలో భారీగా ఐఏఎస్లు బదిలీ, 20 మంది స్థానచలనం, ఆయా జిల్లాలకు నూతన కలెక్టర్లను నియామకం బదిలీ చేస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు అందరూ చేంజ్ చేశారు. కలెక్టర్ అందరూ మార్చారు మొన్న.
జర తీసారు, కలెక్టర్లను తీసారు, వాళ్ళు పాతకపోయారు.
ఇదే పని ఎలక్షన్ ముందుకు వస్తుంది అంటే స్థానిక సంస్థల ఎలక్షన్ పెడతా అన్న ఉద్దేశంతో ఆయన చేసేది. సార్ చెప్పినట్టే చేసినాం, మాకు ఎలాంటి సంబంధం లేదు, అప్పటి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే చేశాము. మేడిగడ్డ వద్ద బ్యారేజ్ నిర్మాణం కేసీఆర్ ఆలోచన, తాము తమ్మిడిహెట్టి వద్దే ప్రాజెక్టు నిర్మించాలని సూచించాము. జస్టిస్ చంద్రఘోష్ ఎదుట విశ్రాంత ఇంజనీర్ల ఆవేదన రిటైర్డ్ ఇంజనీర్లతో జస్టిస్ పినాకిని చంద్రఘోష్ చెప్పినట, నాకే సంబంధం లేదని చెప్తారు వాళ్ళు.
అధికారులపై దాడులు చేస్తే <clears throat> సహించం, చట్టవిరుద్ధ పోడును అంగీకరించేది లేదు, పోడు రైతుల హక్కులను కాపాడుతూ అధికారులకు రక్షణ కల్పిస్తాం.
చట్టాలకు విరుద్ధంగా కొత్తగా పోడు భూములను ఆక్రమిస్తే చర్యలు తప్పవు, మంత్రి కొండా సురేఖ. సచివాలయంలో అధికారులతో సమీక్షించిన మంత్రులు కొండా సురేఖ, సీతక్క. సచివాలయంకి వచ్చిరా? మొన్నటి వరకు లేకుండే సీతక్క.
ఇద్దరు తిట్టుకున్నట్టు అయింది మొన్న, గొడవ గొడవ అయింది అనుకున్నా, మళ్ళీ బాగానే ఉన్నారు.
అదే అదే ముఖాలు ఎటో ఉన్నాయిగా. సీతక్క కోపంలోనే ఉందా?
సీరియస్ వస్తుంది.
సీరియస్గానే ఉంది. అమ్మా నన్ను అంతా.
ఏ అట్లేం లేదు, మేమంతా మంచిగానే ఉన్నాం, బాగానే ఉన్నాం చెప్తుంది ఇటు.
వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీ 531 సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, 193 మంది ల్యాబ్ టెక్నీషియన్లు, 31 స్టాఫ్ నర్సుల పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ రిలీజ్. MHSRB ద్వారా భర్తీ.